400 కోట్ల రూపాయల విలువైన ఆర్టీసీ పాత బస్టాండ్ స్థలాన్ని విదేశీ బహుళజాతి కంపెనీ అయిన lulu కంపెనీకి ప్రభుత్వం కట్టబెట్టాలనే ఆలోచన చేయడం చాలా దుర్మార్గం. ఆర్టీసీ ప్రజల సంస్థ, ప్రజా రవాణా కోసం ఉన్నటువంటి సంస్థ. Vijayawada నగరం నడిబొడ్డున 2 డిపోలు నడుస్తున్నటువంటి స్థలం ఇది. దాన్ని కాపాడాల్సిన ప్రభుత్వమే ఆర్టీసీ వాళ్ళని ఖాళీ చేయించి బయటికి తరిమేస్తానంటాం, ఇది చాలా ఘోరం. ఆర్టీసీకి సహాయం చేయాలి ప్రభుత్వం, దాన్ని ఆదుకోవాలి, నిలబెట్టాలి. తద్వారా ప్రజలకి రవాణా సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అంటే ప్రభుత్వ రంగాన్ని దెబ్బతీసి, ప్రజా రవాణా వ్యవస్థను దెబ్బతీసి lulu అనే బడా కంపెనీకి స్థలాల్ని కట్టబెట్టడం ఎవరి ప్రయోజనాల కోసం? అంటే బడా కంపెనీల అవసరాల కోసం ప్రజా స్థలాలని అడ్డగోలుగా అప్పజెప్పేస్తారా? ఇప్పటికీ ప్రభుత్వం స్థలాలు పందారం చేయడం తప్ప ఇంకొక ఆలోచన ఎక్కడా కనపట్లేదు. దాంతోపాటుగా ఇప్పటికే రిటైల్ మార్కెట్లోకి రిలయన్స్, మెట్రో, డీమార్ట్, వాల్మార్ట్ ఇటువంటి అనేక కంపెనీలు వచ్చి చిన్న మధ్యతరగతి రిటైల్ వర్తకులందరూ దెబ్బతినిపోయారు, కొన్ని మూతపడిపోయింది. ఇప్పుడు ఈ lulu కంపెనీ పెద్ద షాపింగ్ మాల్ ఏర్పాటు చేస్తారంట. అంటే మిగిలినటువంటి చిన్న మధ్యతరగతి వాళ్ళు వ్యాపారస్తులందరూ దెబ్బతినిపోవటమే. ఉపాధి అంటున్నారు. చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థలు అంటే ఎంతోమంది బతుకుతారు. వాళ్ళని దెబ్బతీసి బడా కంపెనీ పెట్టి ఉపాధి కొత్తగా రాదు, ఉన్నదైపోతుంది. అందుకే ఒకవైపున రవాణా వ్యవస్థను దెబ్బతీయటం, ఇంకోవైపున ఆర్టీసీని దెబ్బతీయటం, మరోవైపున చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులను దెబ్బతీయటం, ఎక్కడి నుండో విదేశీ కంపెనీ lulu కంపెనీ వస్తే వాడికి స్థలాలు ఇవ్వటం, గవర్నమెంట్కి ఏం పని? వాడు ఏర్పాటు చేసుకుంటాడో వాడి ఇష్టం. దానికి తోడు మెట్రో రైలు కోసం, ఇంకా ప్రజా రవాణా వ్యవస్థ కోసం ప్రైవేటు వాళ్ళ భూముల్ని గవర్నమెంట్ స్వాధీనం చేసుకుని సేకరిస్తూ ఉంది. ప్రైవేటు వాళ్ళ భూములు తీసుకుంటా ప్రభుత్వ భూములు బడా కంపెనీలకు ఇవ్వడం ఏంటి? ఇదేం చోద్యం? అందుకే ఇది మంచి ఆలోచన కాదు. ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది ప్రభుత్వ స్థలాలని, ప్రభుత్వ ఆస్తులని కాపాడుకోవటం కోసం తప్ప, ప్రజలకి మేలు చేయడానికి తప్ప, ప్రజా ప్రయోజనాలకు వాడాల్సిన స్థలాల్ని ఇలా బడా కంపెనీలకి కట్టబెట్టడం దుర్మార్గం. అందుకే ఇప్పటికైనా పునరాలోచన చేయండి. ఆర్టీసీ కింద ఆ స్థలం ఉంచండి, ప్రజా రవాణా కోసం వాడండి. లేదు అని మీరు కనుక అడ్డగోలుగా వెళ్తే స్థానిక ప్రజలను కలుపుకుని సిపిఎం పార్టీ తరఫున ఉద్యమిస్తాం, ప్రతిఘటిస్తాం, ఆర్టీసీని కాపాడుకుంటాం, చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులకు అండగా నిలబడతామని ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తాం.